నగరాభివృద్ధిపై ఎమ్మెల్సీ వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు పర్వతరెడ్డి చంద్రశేఖర్‌రెడ్డి మీడియా సమావేశంలో మాజీ మంత్రి నారాయణపై చేసిన విమర్శలను, ఆరోపణలను డిప్యూటీ మేయర్ టీడీపీ నేత రూప్ కుమార్ యాదవ్ తీవ్ర స్థాయిలో ఖండించారు. నారాయణ పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నప్పుడు నెల్లూరు నగరాభివృద్ధి జరిగిందని, దీనిపై అవగాహన లేక తప్పుడు లెక్కలతో ప్రజలను తప్పుదోవ పట్టించేలా చంద్రశేఖర్‌రెడ్డి ఆరోపణలు ఉన్నాయని రూప్ కుమార్ అన్నారు. నగరాభివృద్ధిలో ప్రస్తుత ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ పేరును కూడా ఆయన ప్రస్తావించకపోవడాన్ని రూప్ కుమార్ తప్పుబట్టారు. అంతేకాక రాజకీయాల్లోకి వచ్చి ఏడాది మాత్రమే అయ్యిందని, ఏనాడు ఆయన వైఎస్ఆర్సీపీ జెండా మోసింది లేదని, అయినా చంద్రశేఖర్‌రెడ్డి చేసే విమర్శలు హాస్యాస్పదంగా ఉన్నాయన్నారు. ఈ మేరకు నెల్లూరు నగరం జేమ్స్ గార్డెన్లోని డిప్యూటీ మేయర్ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు.
నెల్లూరు నగరానికి సంబంధించినటువంటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, భూగర్భ డ్రైనేజీకి సంబంధించి, అదేవిధంగా నగర అభివృద్ధి మీద ఆశ్చర్యకరం ఏమిటంటే పాపం నగర అభివృద్ధి మీద దాదాపు ఒక అరగంట పైన సుదీర్ఘమైనటువంటి ఉపన్యాసం, నారాయణ సార్ మీద విమర్శలు చేయడం జరిగింది. పాపం ఆయన చేసిన ఈ అరగంట పైన సుదీర్ఘ ఉపన్యాసంలో ఇప్పటికీ ఈ రోజుటికి ఈ నిమిషానికి శాసనసభ్యుడిగా ఉన్నటువంటి అనిల్ కుమార్ యాదవ్ పేరు ఒక్క దగ్గర ఒక్క అర నిమిషం కూడా ఉచ్చరించిన దాఖలాలు లేవు నేను గమనించిన దాంట్లో. బహుశా అది రైటో రాంగో మీకు తెలియాలా, జనాలకు తెలియాలా, అది వారి వ్యక్తిగతం, మాకు అనవసరం. అయినా ఏదో తెలియాల్సింది, మా అన్న కుమారుడు కాబట్టి కొంచెం చెప్పాలనిపించి చెప్తున్నా పాపం, అంతే, అంతకుమించి మరేం లేదు. అర్ధగంట పైన సుదీర్ఘమైన ఉపన్యాసంలో అర నిమిషం కూడా ఫలానా పని అనిల్ కుమార్ యాదవ్ తీసుకొచ్చి చేయించాడు అన్న మాట వారి నోటిలో నుంచి రాలేదు, అది వారి వ్యక్తిగతం. ఇకపోతే భూగర్భ డ్రైనేజీ గురించి ఒక కంప్యూటర్ పెట్టి ఒక స్లైడ్ పెట్టి రకరకాలుగా చూపించాడు. అయ్యా చంద్రశేఖర్ రెడ్డి గారు, ఈ నెల్లూరు నగరం కార్పొరేషన్గా ఏర్పడినప్పటి నుంచి ఆ కార్పొరేషన్లో సభ్యుడిగా ఉన్నటువంటి వ్యక్తిని నేను. ఈ నగరం మున్సిపాలిటీ నుంచి కార్పొరేషన్గా అప్గ్రేడ్ అయినప్పటి నుంచి కార్పొరేషన్లో సభ్యుడిగా ఉన్నటువంటి వ్యక్తిని నేను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే బహుశా నీకు తెలియదేమో తెలుసుకో, లేదంటే ఎప్పుడైనా నీకు పైన వాళ్ళు తెలిసిన వాళ్ళ ద్వారా అడిగి తెలుసుకో. ఈ రాష్ట్రంలోనే నాలుగో అతిపెద్ద కార్పొరేషన్ నెల్లూరు నగర కార్పొరేషన్. విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు తర్వాత నాలుగో అతిపెద్ద కార్పొరేషన్ నెల్లూరు నగర కార్పొరేషన్. నీకు ఏమి తెలుసని మాట్లాడావని అడుగుతున్నా. ఏ రోజైనా అసలు కార్పొరేషన్ అంటే ఏమైనా తెలుసా నీకు? దాంట్లో ఏ ఏ సెక్షన్లు ఉంటాయి, ఏ ఏ పనులు చేస్తారు, ఏ అభివృద్ధి జరిగింది, గతంలో ఏం జరిగింది, అసలు నువ్వు రాజకీయాలు ఎక్కడున్నావు అని అడుగుతున్నా. 2014-19 మధ్యలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు నువ్వు రాజకీయాల్లో ఏడున్నావు అని అడుగుతున్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ నుంచి మొదటి నుంచి నువ్వు ఏమైనా జెండా మోసావా? ఏ రోజైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసావా?
నేను అడుగుతున్నా, సూటిగా అడుగుతున్నా, మీడియా మిత్రుల ద్వారా సూటిగా అడుగుతున్నా, ఏనాడైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసావా? ఎవడు అధికారంలో ఉంటే వాళ్ళ పక్కన నిలబడి పనులు చేయించుకుంటూ నువ్వు కూడా రాజకీయాలు మాట్లాడితే మాకు చాలా వింతగా, విడ్డూరంగా, ఆశ్చర్యంగా ఉంది. ఏదో 2-3 కామెంట్లు చేశాడు నిన్న ఆయన. ఎండ్ టు ఎండ్ రోడ్లు వేశారు, దానివల్ల నగరానికి చాలా ఇబ్బంది అని. పెద్ద పెద్ద నగరాలకు ఒక్కసారి పోయి చూడు, తెలుసుకోకపోతే తెలుసుకో, తెలియకపోతే తెలుసుకో. భారతదేశంలోనే కాదు ఇతర దేశాల్లో సైతం అభివృద్ధి చెందుతున్న అన్ని నగరాలు ఒక్కసారి పోయి పరిశీలన చేసుకో. ఏ విధంగా రోడ్లు వేస్తున్నారు, ఏ విధంగా పనిచేస్తున్నారు, ఆ నగరాలు ఏ విధంగా ఉన్నాయని ఒక్కసారి తెలుసుకో. రోడ్లు వేసినప్పుడు ఎండ్ టు ఎండ్ రోడ్డు వేసి చెట్లకు కావాల్సినటువంటి ఆ ప్రాంతాన్ని వదిలి అక్కడ చెట్లు నాటి నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దాడు నారాయణ సార్ గతంలో. నిన్నటిదాకా నేను అదే పార్టీలో ఉన్నా, ఒక నెల క్రితం వరకు మీ అందరికీ తెలుసు. కార్పొరేషన్లో జరుగుతున్నటువంటి ప్రతి విషయం మీద ప్రతి దగ్గర నేను మాట్లాడున్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన పార్టీ ఏర్పడినప్పటి నుంచి నాకు అనిల్ కుమార్ యాదవ్తో విభేదాలు వచ్చి పక్కకు వచ్చేంత వరకు మొత్తం కార్పొరేషన్ చూసిన వ్యక్తి నేను. నీకేమి తెలుసు కార్పొరేషన్ గురించి అని అడుగుతున్నా. మొత్తం కార్పొరేషన్ చూసినటువంటి వ్యక్తి నేను, నీకేమన్నా తెలుసా అని అడుగుతున్నా. నువ్వా నారాయణ సార్ గురించి మాట్లాడేది? నువ్వా నారాయణ సార్ చేసిన అభివృద్ధి గురించి మాట్లాడేది? పాపం పెద్ద మనిషి అనుకుంటున్నారు నెల్లూరు నగర ప్రజలందరూ నిన్ను. హుందాతనంగా ఉంటే హుందాతనంగా ఉంటావు, లేదంటే నీ పెద్ద మనిషి ముసుగు తొలగిపోద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. పెద్దరికంగా, గౌరవంగా, హుందాతనంగా, పద్ధతిగా ఉంటే పద్ధతి, లేదంటే నీ పెద్ద మనిషి ముసుగు కూడా తొలగిపోతుందని చెప్పి ఈ సందర్భంగా మా చంద్రశేఖర్ రెడ్డి సార్కి చెప్తా ఉన్నా. అరగంట పైన ఉపన్యాసం ఇచ్చాడు భూగర్భ డ్రైనేజ్ గురించి. 564 కోట్ల రూపాయల భూగర్భ డ్రైనేజ్ అయితే 800 చిల్లర కోట్లు అని చెప్తాడు. కనీసం చూసి చెప్పేటప్పుడైనా ఎవడో రాసిచ్చేవాడైనా ఆ రాసిచ్చిన ఎవడో పనికి మాలాడు ఉన్నట్టున్నాడు. 564 కోట్లు భూగర్భ డ్రైనేజీ పూర్తి పథకం యొక్క విలువ అంచనా. అది కూడా తెలుసుకోకుండా 800 చిల్లర కోట్లు. ఈ 564 కోట్లలో తెలుగుదేశం ప్రభుత్వం 2019 అయిపోయేటానికి 450 కోట్ల రూపాయల పని జరిగింది. 370 చిల్లర కోట్ల బిల్లులు కూడా చెల్లింపులు జరిగాయి. కేవలం 15% మాత్రమే భూగర్భ డ్రైనేజీకి సంబంధించి పనులు పెండింగ్లో ఉన్నాయి అంతే.
ఆ ప్రాజెక్ట్ అసలు పనికిరాని ప్రాజెక్ట్ అని మాట్లాడావు, పారదర్శకంగా చేయలేదని చెప్పి మాట్లాడావు, నాసిరకంగా చేశారని చెప్పి మాట్లాడావు. ఆ ప్రాజెక్టు చేపట్టింది, ఆ ప్రాజెక్టు పనిచేసింది భారతదేశంలోనే కాకుండా అంతర్జాతీయ స్థాయిలో పేరు ప్రఖ్యాతలు గడిచినటువంటి ఎల్ఎన్టీ సంస్థ. బహుశా నీకు తెలుసో లేదో తెలుసుకో, భారతదేశంలోనే కాకుండా అంతర్జాతీయంగా అనేక ప్రతిష్టాత్మక ప్రాజెక్టుల్ని పూర్తి చేసినటువంటి సంస్థ ఎల్ఎన్టీ సంస్థ. మరి అటువంటి సంస్థను తీసుకొచ్చి ఆనాడు మంత్రిగా ఉన్న నారాయణ సారు ఆ ప్రాజెక్టుని అప్పచెప్పడం జరిగింది. త్రాగునీటి పథకం గురించి మాట్లాడావు. త్రాగునీటి పథకం చేపట్టింది ఈరోజు అన్ని రాష్ట్రాల్లో, అనేక రాష్ట్రాల్లో పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేపడుతున్నటువంటి మెగా ఇంజనీరింగ్ MEIL సంస్థ అది చేపట్టింది. నీకు అసలు ప్రాజెక్ట్ ఏ విధంగా తెలియదు, కనెక్షన్లు ఇవ్వలేదు. ఎవరు ఇవ్వాలి కనెక్షన్లు తెలుసా నీకు? కనీసం చదివావా నువ్వు? అదేమన్నా డాక్యుమెంటు పోనీ తెలుసుకున్నావా? పోయి ఒకసారి కమిషనర్ గారితోనో సంబంధించిన పబ్లిక్ హెల్త్ అధికారులతో ఎప్పుడైనా మాట్లాడావా? ఏ రోజైనా ఈ ప్రాంతానికైనా పోయి పరిశీలించావా? ఏదేదో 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 మాట్లాడావు.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన PICU, neonatologist ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే NICU కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.